చెట్టు మీద ఉన్న పిట్ట కన్నును గురిచూసి బాణం వదిలి విలువిద్య పరీక్షలో గెలిచాడు. స్నానానికి వెళ్లిన గురువు ద్రోణాచార్యుని కాలు మొసలి నోట్లో ఇరుక్కొని పోగా అందరూ పారిపోతారు. ఒక్క బాలుడు మాత్రమే ముసలి నోటికి తన బాణాలతో గురి చూసి కొట్టి నోటిని చీల్చి ముసలిని చంపేస్తాడు, గురువు గారిని కాపాడుతాడు. అతడే అర్జునుడు. అడవిలో భోజనం చేసే సమయంలో దీపాలు ఆరిపోగా చిమ్మ చీకటిలోనే భోజనాన్ని ముగించేస్తాడు. అదేవిధంగా ఎందుకు వేటాడకూడదు అని చీకటిలో వేటాడడం నేర్చుకుంటాడు అర్జునుడు. అది చూసిన ద్రోణాచార్యుడు అర్జునుని మంచి గుణాలను మెచ్చుకొని ఇతనే నా ప్రియ శిష్యుడు అని, యుగానికి మేటి విలికాడుని చేస్తాను అని చెప్తాడు. పెద్దవాడు అయిన తర్వాత పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు అందరూ నిద్రపోయే సమయంలో వేటాడి ఆహారాన్ని తీసుకొని వచ్చేవాడు. నిద్రను జయించిన అర్జునుణ్ణి గూడాకేశ అని పిలుస్తారు.